అద్భుతమైన ఘనతను నమోదు చేసుకుంది పాతిక వేల మంది ట్రైబల్ విద్యార్థులు యోగా చేయడం ద్వారా గిన్నెస్ రికార్డును నెలకొల్పడం జరిగింది ఒకసారి ఆ పిల్లలకి ఆ చిన్నారులందరికీ మనం గట్టిగా అభినందనలు తెలియజేద్దాం ఇది సామాన్యమైన విషయం కాదు అందరూ ఒకే తాటిపై వచ్చి ఇది కేవలం సంఖ్యల వేట మాత్రం కాదు ఇది మన గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యువత చూపినటువంటి శక్తి క్రమశిక్షణ ఐక్యతకు ప్రత్యక్ష రూపంగా మనం పరిగణించాలి ఇది ప్రపంచానికి మనం చెప్పే సందేశం ఒక రాష్ట్రం ఐక్యతతో గొప్ప నాయకత్వంతో ప్రజాహిత సంకల్పంతో ముందుకి సాగితే ఆకాశమే హద్దుగా మారుతుంది అనటం ఏమాత్రం అతిశయోక్తి కాదు ఈరోజు ఈ వేదికపై సూర్యోదయం చాలా కొత్తగా కొత్త దిశలో కనిపిస్తోంది యోగాంధ్ర రూపంలో ఆరోగ్యవంతమైన ఆనందభరితమైన సమతుల్యమైన జీవన శైలిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు హృదయపూర్వకంగా స్వీకరిస్తున్నారు అందుకే శ్వాస తీసుకుని శరీరాన్ని ఉపశమనం చేయడమే కాదు చిరునవ్వుతో ఈ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం విచ్చేసిన గౌరవనీయులు మాన్యులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి సాదరంగా యోగాంధ్ర తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నటువంటి శుభతరుణం విచ్చేసిన గౌరవనీయులు పెద్దలందరికీ స్వాగతం పలుకుతున్నాం మన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి ప్రపంచ రికార్డ్ని స్థాపించడానికి మూల కారణమైనటువంటి ప్రధాని గారు అలాగే మన ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నాం ఆనరబుల్ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి స్వాగతం శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి స్వాగతం అలాగే శ్రీ ప్రతాప్ రావు జాదవ్ గారు యూనియన్ మినిస్టర్ వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం డాక్టర్ చంద్రశేఖర్ పెంబసాని గారు యూనియన్ మినిస్టర్ స్వాగతం పలుకుతూ అలాగే శ్రీ భూపతి రాజు శ్రీనివాస వర్మ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆనరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం శ్రీ నారా లోకేష్ గారు ఆనరబుల్ మినిస్టర్ అలాగే శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు శ్రీమతి డి పురంధరేశ్వరి గారు ఆనరబుల్ ఎంపీ అలాగే శ్రీ భరత్ గారు ఆనరబుల్ ఎంపీ వారికి కూడా సాదరంగా ఈ వేదిక స్వాగతం పలుకుతోంది ఇంత అద్భుతమైన కార్యక్రమం ఒక వసుదైక కుటుంబకం అనే ఒక గొప్ప సందేశాన్ని ప్రపంచానికి భారత్ ఇస్తూ ఉన్న తరుణంలో నౌ రిక్వెస్ట్ శ్రీ ప్రతాప్ రావు జాదవ్జీ ఆనరబుల్ యూనియన్ మినిస్టర్ అప్ని సందేశ్ కరే